Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో వచ్చేసి మీ పర్సన్ మనసులో ప్రెజెంట్ మీరు ఉన్నారా లేక థర్డ్ పార్టీ ఉన్నారా అనేది మనం చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో చూద్దాం, మీ మనసులో ఉన్న వ్యక్తి తన మనసులో ప్రెజెంట్ మీరు ఉన్నారా థర్డ్ పార్టీ ఉన్నారా అనేది చూద్దాము. షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి, అలాగే థర్డ్ పార్టీ నేమ్ కూడా తలుచుకోండి. అప్పుడే మీ ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో మీ లైఫ్లో జరిగినట్టు ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి, లేదంటే కనుక ఇది ఒక జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్ రీడింగ్గా తీసుకోండి. సో చూద్దాము, మీ మనసులో ఉన్న వ్యక్తికి మీరు ఇంపార్టెంటా, తన మనసులో మీరు ఉన్నారా థర్డ్ పార్టీ ఉన్నారా చూద్దాం. Two of Pentacles, King of Swords, Knight of Swords, King of Wands, the Chariot, Five of Wands, the Emperor, Queen of Swords, Two of Swords, the Moon, Six of Pentacles, the Fool, the Hanged Man, the World.
సో మీ మనసులో ఉన్న వ్యక్తి మనసులో ప్రెజెంట్ మీరు ఉన్నారా లేకపోతే థర్డ్ పార్టీ ఉన్నారా? ప్రెజెంట్ థర్డ్ పార్టీకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు కాబట్టి థర్డ్ పార్టీనే తన మనసులో ఉన్నారా అంటే డెఫినెట్గా మీరే ఉన్నారండి తన మనసులో. కాకపోతే ఏంటంటే ఈ థర్డ్ పార్టీకి మీ పార్ట్నర్కి మధ్య గొడవలు జరుగుతూ ఉండడం వలన మీ పార్ట్నర్ ఏంటంటే ఆల్రెడీ థర్డ్ పార్టీకి మీ పార్ట్నర్కి ఆల్రెడీ గొడవలు జరగడము, ఇద్దరు ఒకరినొకరు బ్లేమింగ్ చేసుకోవడము, లేకుంటే ఒకరినొకరు తిట్టుకోవడము, ఇలాంటివన్నీ జరుగుతూనే ఉన్నాయి. బట్ మీ పార్ట్నర్ ఏంటంటే ఇక్కడ కంప్లీట్గా ముగ్గురు కూడా, మీరు and me partner and third party ముగ్గురు కూడా కోపము అంటే కూల్గా ఉండే పర్సన్స్ అయితే కాదు. కొంచెం అందరూ కూడా ముగ్గురు కూడా ఎవరైతే ఉన్నారో ముగ్గురు కూడా కూల్గా ఉండే పర్సన్ కాదు, ఒకళ్ళని ఒకళ్ళ మాట అంటే ఇంకోళ్ళ మాట పడే పర్సన్స్ కాదు. సో దానివల్ల బట్ కంపేర్ టు మీరు అండ్ మీ పార్ట్నర్, అంటే మీ పార్ట్నరు ఫైర్ ఎలిమెంట్కి సంబంధించిన పర్సన్ అయితే మీరు అండ్ మీ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో మీరిద్దరూ మాత్రం ఎయిర్ ఎలిమెంట్కి సంబంధించిన పర్సన్. అంటే మీ ఇద్దరికి ఏంటంటే కొంచెం ఆవేశం ఎక్కువే తప్ప తొందరగానే కూల్ అవుతారు. మీ పార్ట్నర్ ఏంటి అగ్రెసివ్ నేచర్ ఉన్న పర్సన్ అనమాట. షార్ట్ టెంపర్ అంటే తొందరగా వాళ్ళకి ఏదైనా కూడా క్విక్గా యాక్షన్ తీసుకుంటారన్నమాట. సో దానికి ఏంటంటే వాళ్ళు అది మనసులోనే పెట్టుకునే మెంటాలిటీ ఉన్న పర్సన్ అనమాట. సో మీ పార్ట్నర్కి ఎప్పుడు కూడా మీరు కోపం ఉన్న పర్సన్ అయినా కూడా మీ పార్ట్నర్ విషయంలో చాలా కూల్గానే ఉంటారు. బట్ ఇక్కడ థర్డ్ పార్టీ అలా కాదు. ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో ఈ థర్డ్ పార్టీ ఏంటంటే వాళ్ళని ఎప్పుడు కూడా రూల్ చేయడము, వీళ్ళు చెప్పినట్టుగా వాళ్ళు వినాలన్నట్టుగా ఉండడము, ఒకవేళ వినకపోతే కనుక వీళ్ళని తక్కువ చేసి చూడడము, గొడవ పడడము, వాళ్ళకి ప్రశాంతత లేకుండా చేయడము, ఇలాంటివన్నీ చేసే పర్సన్ అనమాట. సో దానివల్ల ఏంటంటే మీ పార్ట్నరు మీరు కంపేర్ టు మీ పా థర్డ్ పార్టీతో పోల్చుకుంటే మీరు మాత్రం తనని ప్రేమగా చూసుకున్నారు అండ్ తన కోపాన్ని కూడా చాలా వరకు మీరు అర్థం చేసుకున్నారని అయితే మీ పార్ట్నర్ అనుకుంటున్నారు. సో దానివల్ల ఏంది ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో ఆ థర్డ్ పార్టీ ఎప్పుడు కూడా ఏంటంటే వీళ్ళని ఏదో ఒక రకంగా వీళ్ళని తక్కువ చేసి చూడడమో, వీళ్ళతో గొడవ పడుతూ ఉండడమో, వీళ్ళని ఏదో ఒకటి కించపరిచేలాగా మాట్లాడడమో ఇలాంటివే చేస్తూ ఉంటారనమాట మీ పార్ట్నర్ని. సో దానివల్ల ఏంటంటే వాళ్ళకి ఎప్పుడు కూడా బట్ ఆ థర్డ్ పార్టీని వాళ్ళు వదలలేని సిచ్యువేషన్. మేబీ వాళ్ళు already married person, wife అయిన వైఫ్ ఆర్ హస్బెండ్ అయినా అయి ఉండొచ్చు, లేదా ఫ్రెండ్స్ అయినా అయి ఉండొచ్చు. సో వాళ్ళని వదలలేని సిచ్యువేషన్ ఉంది కాబట్టే వాళ్ళు ఏంటంటే మీ సైడ్ నుంచి వాళ్ళని వదిలేసి మీ దగ్గరికి రావాలి అన్న యాక్షన్ అనేది తీసుకోలేరు. ఇద్దరిని బ్యాలెన్సింగ్ చేసే బ్యాలెన్సింగ్ అనేది చేసుకోవాలి. లేకుంటే కొంచెం వాళ్ళు ఎక్కువ ప్రిఫరెన్స్ అంటే సొసైటీ పరంగా వాళ్ళకి ఇవ్వాల్సిన సిచ్యువేషన్ ఉంది కాబట్టి వాళ్ళు ఇవ్వడమే తప్ప వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, వాళ్ళకి ఎక్కువ వాల్యూ ఇస్తున్నారు. నేను థర్డ్ పార్టీ ఏమో వీళ్ళిద్దరి మధ్య అన్న ఫీలింగ్ మీరైతే పెట్టుకోకండి. బట్ వీళ్ళు ఏ సిచ్యువేషన్ ఏంటంటే వాళ్ళకి ఎప్పుడు కూడా మీ పార్ట్నర్కి ఎప్పుడు కూడా వాళ్ళని తక్కువ చేసే విధంగా మాట్లాడితే వాళ్ళకి అస్సలు నచ్చదు. అది మీరైనా కూడా. ఇంకా మీ దగ్గర ఏంటంటే వాళ్ళకి ఫ్రీడమ్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఇష్టంగా మీ లైఫ్లోకి వచ్చారు అండ్ మీరు కూడా ఇష్టంగా వాళ్ళ లైఫ్లోకి వచ్చారు. ఒకళ్ళనొకళ్ళు ఫోర్సబుల్గానే మీరు వాళ్ళ వెంట పెడితే వాళ్ళు మీ లైఫ్లోకి రావడము, లేకుంటే వాళ్ళు మిమ్మల్ని మీ వెనక పడితే మీరు వాళ్ళ లైఫ్లోకి రావడము అయితే జరగలేదన్నమాట ఈ రిలేషన్షిప్లో. సో కంప్లీట్గా ఏంటంటే ఒకరినొకరు ఇష్టపడి మాత్రమే మీ ఫీలింగ్స్ కానివ్వండి, మీ ఇష్టాలు, మీ మెంటాలిటీ అనేది నచ్చే ఒకరొకరు ప్రపోజ్ చేసుకోవడమో, లేకపోతే ఒకరి లైఫ్లోకి ఒకరు రావడమో, ఈ రిలేషన్షిప్లోకి రావడం అయితే జరిగింది. సో మీ దగ్గర ఏంటంటే వాళ్ళకి ఫుల్ ఫ్రీడమ్ ఉంటుంది అనమాట. మీ దగ్గర వాళ్ళు ఎలా ఉండాలో, వాళ్ళు ఎలా ఉండాలో అలా ఉండేవాళ్ళు. కోపం వచ్చినప్పుడు కోపం చూపించేవాళ్ళు, ప్రేమ వచ్చినప్పుడు ప్రేమ చూపించేవాళ్ళు, ఇలా ఎలా ఉండాలో అలా ఉండేవాళ్ళు. సో అందుకే మీ దగ్గర అంత ఫ్రీడమ్ అనమాట. ఎందుకంటే మిమ్మల్ని ఇష్టపడి మరీ మీ లైఫ్లోకి వచ్చారు కాబట్టి. బట్ ఇక్కడ థర్డ్ పార్టీ దగ్గర ఏంటంటే వాళ్ళు రూల్ చేస్తూ ఉంటారు అనమాట. సో వీళ్ళకి వేరే ఆప్షన్ లేదు అన్నట్టుగా, సో వీళ్ళని తక్కువ చేసి చూడడము, ఆ కోపాన్ని ఎక్కడ చూపించాలో తెలియక మీ దగ్గర చూపిస్తున్న సిచ్యువేషన్స్ కూడా ఉండి ఉంటాయి మీకు. అలాంటి పర్సన్ అన్నమాట. అలా అని చెప్పి మిమ్మల్ని దూరం చేసుకోవాలని మీ పార్ట్నర్కి ఎప్పుడూ లేదు. ఎందుకంటే వీళ్ళ లైఫ్లో ఆ హ్యాపీనెస్ కానీ, ఆ love and caring and affection అనేది మీ దగ్గర మాత్రమే దొరికింది. సో అందుకని మిమ్మల్ని ఎప్పుడూ కూడా కోపంలో బ్లాక్ చేసుకున్నా మళ్ళీ అన్బ్లాక్ చేయడము, లేకపోతే కోపంలో ఒక మాట అన్నా తిట్టినా కూడా తర్వాత మళ్ళీ మీరు అడిగితేనో బతిలాడితేనో మళ్ళీ మా నార్మల్గా రావడము, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారనమాట. ఎందుకంటే మీరు వాళ్ళకి అంత ఇంపార్టెన్స్ ఇచ్చారు, అంత వాల్యూ ఇస్తున్నారని అయితే మీ పార్ట్నర్కి తెలుసు. అందుకే వీళ్ళు ఏంటంటే వాళ్ళకి ఎలా కావాలంటే అలా ఉండే విధంగానే మీరు ఉన్నారు కాబట్టి ఎప్పటికీ కూడా మీరే వాళ్ళ లైఫ్లో అంటే వాళ్ళ మనసులో కూడా ఎప్పుడు ఎప్పటికీ ఉంటారు టిల్ వాళ్ళ ఎండ్ ఆఫ్ the life వరకు కూడా. కానీ వాళ్ళ సిచ్యువేషన్ ఏంటంటే ఇటు ఇద్దరిని బ్యాలెన్సింగ్ చేసుకోవాల్సిన సిచ్యువేషన్ అన్నమాట. ఒకవేళ మీ దగ్గర నుంచి వెళ్ళిపోయినా అక్కడ ప్రశాంతంగా ఉండరు కాబట్టి సో దాన్ని మిమ్మల్ని వదిలేయకుండాను ఉంటున్నారు. అలాగే వాళ్ళని వదిలేసి మీ దగ్గరికి వచ్చే సిచ్యువేషన్ లేదు కాబట్టి వాళ్ళని కూడా వదలకుండా బ్యాలెన్సింగ్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. అండ్ వాళ్ళ బ్యాలెన్సింగ్ చేసుకునే టైంలోనే వాళ్ళ ఎమోషన్స్ని కూడా కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. బట్ మీ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వీళ్ళ ఎమోషన్స్ని కూడా ట్రిగ్గర్ చేస్తూ ఉంటారనమాట. ఆ ట్రిగ్గర్ చేయడం వల్ల ఏంటంటే వీళ్ళ ఆవేశంలో, ఆ కోపంలో ఎక్కువగా వీళ్ళ మధ్య గొడవలు జరగడము, ఒకళ్ళొకళ్ళు బ్లేమింగ్ చేసుకోవడము, చిన్న సమస్యని పెద్ద సమస్యగా భూతద్దంలో చూడడం, ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో ఎప్పుడు కూడా వాళ్ళకి వాల్యూ ఇవ్వట్లేదు, వాళ్ళ కోసం ఏం చేయట్లేదు అన్నట్టుగానే ఫీల్ అవుతూ ఉంటారు. ఇంకా మీ విషయంలో చెప్పాలంటే మీ పార్ట్నర్ కోసం మీరు చాలా చేశారు. మీ పార్ట్నర్ నుండి ఈవెన్ చిన్న గిఫ్ట్ కూడా మీరు పొందలేకపోయారు. ఇవ్వలేదు కూడా వాళ్ళు, మీరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ మీకు అనిపిస్తూ ఉంటది. సో మనము మీరు వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారో వాళ్ళ నుండి కూడా మీకు అలాంటి చిన్న చిన్న హ్యాపీయెస్ట్ మెమరీస్ అనేవి ఉంటే బాగుంటుంది అనేది మీకు అనిపిస్తుంది. బట్ మీరు ఏంటంటే ఎక్స్పెక్టేషన్స్ అనేవి ఎక్కువగా పెట్టుకోరు. ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవడం వల్లనే మనకి ఎక్కువగా పెయిన్ వస్తుంది, ఆ బాధ అనిపిస్తుంది, అవి రీచ్ అవ్వలేకపోతే అన్న ఫీలింగ్ అయితే మీకు ఉందన్నమాట. సో దానివల్ల ఏంటంటే మీ పార్ట్నర్కి థర్డ్ పార్టీకి మధ్య ఇప్పుడు గొడవలు జరుగుతూ ఉండడము, ఆ గొడవలు మీ లైఫ్లోకి తీసుకొచ్చి మీ దగ్గర యూజ్ చేస్తూ ఉంటారు మీ పార్ట్నరు. అంటే వీళ్ళకి ఏంటంటే షార్ట్ టెంపర్ పర్సన్స్ కానీ అగ్రెసివ్ నేచర్ ఉన్న పర్సన్స్ ఏంటంటే వాళ్ళకి ఆ షార్ట్ టెంపర్, ఆ అగ్రెసివ్నెస్ని వెంటనే ఎవరొకళ్ళ మీద చూపించేయాలి. అప్పుడే వాళ్ళ వాళ్ళ మైండ్ అనేది ఫ్రీ అవుతుంది. లేకుంటే అది మనసులో పెట్టేసుకుని అదే కంటిన్యూ అవుతా ఉంటది అనమాట. వాళ్ళు వాళ్ళు సఫర్ అవుతూ ఉంటారు. సో అందుకే వీళ్ళు ఏంటంటే ఎప్పటికప్పుడు బయటికి కక్కేస్తూ ఉంటారు అనమాట. ఏదైనా కోపం వస్తే అక్కడ కోపాన్ని తీసేసి ఇంకో వాళ్ళ దగ్గర చూపించలేకపోయినా ఇంకొకళ్ళ దగ్గరికి వచ్చేసి ఆ కోపాన్ని ఏదో ఒక రూపంలో ఎక్స్ప్రెస్ చేసేస్తారు. ఎక్కువగా ఎక్స్ప్రెస్ చేసేది అయితే మీ దగ్గరే అనమాట. సో దానివల్ల మాత్రమే. సో మేబీ మీ పార్ట్నర్ ఇప్పుడు మీకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండుండొచ్చు, లేకుంటే బ్లాక్ చేసుకుని ఉండొచ్చు, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండొచ్చు. బట్ రీజన్ ఏంటంటే వాళ్ళకి మీ మీద ప్రేమ లేక కాదు, ప్రేమ ఉంది. బట్ ఏంటంటే ఇప్పుడు థర్డ్ పార్టీనా మీరా అంటే మిమ్మల్ని మాత్రమే సాక్రిఫైస్ చేయగలరు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ లవ్ని మీకోసం మాత్రమే, అంటే వాళ్ళ లవ్ను కూడా సాక్రిఫైస్ చేయగలరు. బట్ వాళ్ళ థర్డ్ పార్టీ రిలేషన్షిప్ని మాత్రం సాక్రిఫైస్ చేయలేరు. కాబట్టి అలాంటి ఆప్షన్ లేకపోవడం వల్లనే వాళ్ళు బ్లాక్ చేసుకోవడము, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండడము, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండడం అయితే జరిగింది. సో తొందరలోనే మళ్ళీ మీ దగ్గర వాళ్ళు యాక్షన్ అయితే తీసుకుంటారు. బట్ ఇప్పటికీ కూడా ఎప్పటికీ కూడా వాళ్ళకి మీ మాటలు అనేవి ఎప్పటికీ గుర్తు ఉంటాయి, మీ మెమరీస్ గుర్తొస్తూ ఉంటాయి. సో చాలా చాలా సార్లు మీతో కోపంగా మాట్లాడారు, సో అది కరెక్ట్ కాదు, నేను తప్పు చేశానన్న గిల్టీనెస్ కూడా మీ పార్ట్నర్కి రిగ్రెట్ అయితే ఫీల్ అవుతున్నారు. సో తొందరలోనే మళ్ళీ మీ లైఫ్లోకి ఒకవేళ వాళ్ళ సైడ్ నుంచి బ్లాక్ చేసుకుని ఉంటే కనుక బ్లాక్లో నుండి తీయాలని అయితే అనిపిస్తుంది వాళ్ళకి, డెఫినెట్గా తీస్తారు. బట్ ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ మీ పార్ట్నర్ని కూడా స్పై చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఇవన్నీ కూడా స్పై చేస్తూ ఉన్నారు. సో దానివల్ల ఏంటంటే వీళ్ళు కొంచెం కేర్ఫుల్ గాను కొంచెం సెల్ఫిష్గా ఆలోచించుకుంటున్నారు. సో ముందు అసలే ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఈ టైంలో ఇంకా ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే కొంచెం దూరంగా ఉండడము, కామ్గా ఉండడము, లేకుంటే కొంచెం కూల్గా ఆలోచించడము, ఒక రీజన్ అనేది ప్రాబ్లంకి సొల్యూషన్ అనేది మీ పార్ట్నర్ అనుకుంటున్నారు. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు ఎప్పుడు కూడా మీ పార్ట్నర్ని ఎప్పుడు కూడా మా మీ మిమ్మల్ని అన్న మాటలు వాళ్ళు ఎటు కదలలేని సిచ్యువేషన్ అయింది కాబట్టే ఇటు వాళ్ళని వదలలేక ఇటు మిమ్మల్ని వదలలేక ఉన్నారు. బట్ వాళ్ళ లైఫ్లో అయితే మెయిన్ ఉన్నదైతే వాళ్ళ మనసులో ఉన్నదైతే ఎప్పటికీ కూడా మీరే. మీకు ఇప్పుడు ప్రజెంట్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా కూడా మీ మెమరీస్ అనేవి వాళ్ళు ఎప్పుడు కూడా రిమైండ్ చేసుకుంటూ ఉంటారు. ఆ రోజులు మళ్ళీ వస్తే బాగుండు అని చెప్పి లేట్ నైట్ థాట్స్లో కానివ్వండి, లేట్ నైట్లో కానివ్వండి, మీ గురించి ఆలోచిస్తూనే ఉంటారు. సో చూద్దాము మీ పార్ట్నర్ love messages అనేవి చూద్దాం. The mutual mutual effort is the most beautiful thing. So ఒకప్పుడు మీతో చాలా ప్రేమగా ఉండేవాళ్ళు, మీరు కూడా తనని ప్రతిదీ కూడా అర్థం చేసుకునేవాళ్ళు. ఒకళ్ళనొకళ్ళు అంటే ఒకళ్ళనొకళ్ళు అనుకోవడం కన్నా కూడా ఏదైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళు మీకు చెప్పడము అండ్ మీరు వాళ్ళకు కూడా చెప్పడము, ఒకవేళ వాళ్ళ సైడ్ నుంచి ఏదైనా తప్పు ఉంటే కనుక సారీ చెప్పేసి అక్కడికక్కడ సార్ట్ అవుట్ చేసుకునేవాళ్ళు. బట్ ఇప్పుడు ఏంటంటే అలాంటి సిచ్యువేషన్ లేదు. థర్డ్ పార్టీ వలన మీ పార్ట్నర్ కంట్రోల్లో ఉండలేకపోతున్నారు, మళ్ళీ రావాలన్నా కూడా చేయలేకపోతున్నారు. బట్ ఒకప్పుడు అలా ఉండడం అనేది ఎంత అర్థం చేసుకునే వాళ్ళు అన్న ఫీలింగ్ అయితే ఉందన్నమాట. I will never give up on you. I will put all my efforts to be with you. So మిమ్మల్ని వదిలేసుకోవాలని అయితే వాళ్ళు ఎప్పటికీ అనుకోవట్లేదు. మేబీ బ్లాక్ చేసుకున్నా కూడా కంప్లీట్గా వాళ్ళు మీకోసం, మీరు వాళ్ళ కోసం వెయిట్ చేస్తారని అయితే అనుకుంటున్నారు. సో ఎప్పటికీ కూడా మీ మెమరీస్ కానీ తన మనసులో నుంచి ఎప్పటికీ కూడా మిమ్మల్ని తీయడం అనేది ఎవరి వల్ల కూడా కాదని అయితే వాళ్ళకి అనిపిస్తుంది. And I look into your eyes the the way I look at stars. So మీతో మాట్లాడడం కానీ, మీతో టైం స్పెండ్ చేయడం కానీ, మీ దగ్గరగా ఉన్నప్పుడు మీతో మాట్లాడే విధానం కానీ వాళ్ళకి ఎప్పుడు కూడా చాలా సంతోషంగా ఉంటుంది. మిమ్మల్ని చూస్తుంటే ఎలా అయితే మీ కళ్ళలో చూసి మాట్లాడుతుంటే వాళ్ళకి కొన్ని వేల నక్షత్రాలని చూసి ఆ ఆ వెలుగు అనేది కనిపిస్తున్నట్టుగా అనిపిస్తుంది. అంత స్పార్కింగ్ అనేది మీ లై మీ కళ్ళలో వాళ్ళకి కనిపిస్తూ ఉంటుంది. అండ్ మీ ఐస్ కూడా వాళ్ళకి చాలా ఇష్టం. How lucky I am, I have to be found my moon and my star. So మీరు వాళ్ళ లైఫ్లోకి రావడం కూడా ఒక గిఫ్ట్ లాగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే తన లైఫ్లో తన మెంటాలిటీకి మీ మెంటాలిటీకి సెట్ కాకపోయినా మీకు కోపం ఉన్న పర్సన్ అయినా మీ పార్ట్నర్ విషయంలో మీరు చాలా చాలా అడ్జస్ట్ చేసుకున్నారు. సో దానివల్ల ఏంటంటే మీరు వాళ్ళ లైఫ్లోకి వచ్చినాక వాళ్ళు కూడా చాలా చేంజ్ చేసుకున్నారు. గుడ్ చేంజెస్ అయితే ఉన్నాయి అనమాట. షా పాస్ట్లో లాగా ఊరికనే షార్ట్ టెంపర్ అయిపోయి ఎలా పడితే అలా మాట్లాడి ఆ టంగ్ అనేది కంట్రోల్లో లేకుండా ఉండడము, లేకుంటే ఏదో ఒకటి అనేయడం, చేసేయడము, తర్వాత బాధపడడం, ఇలాంటివన్నీ చేయకుండా ఇప్పుడు కొంచెం ఆలోచిస్తున్నారు. మీ వల్ల చాలా చాలా వాళ్ళ లైఫ్లో గుడ్ చేంజెస్ అనేవి నేర్చుకున్నారు. I am addicted to the way I feel when I am thinking about you. And మీ గురించి ఆలోచనలు వస్తే ఇంకా కంటిన్యూస్గా మీ గురించి ఆలోచనలు వస్తూనే ఉంటాయి. వచ్చి మాట్లాడేద్దాము అనో, మీకు కలవాలనో ఇలాంటివి అనిపిస్తూ ఉంటుంది. అంటే మీ పార్ట్నర్ మీ గురించి ఆలోచించినంత సేపు ఏముండదు. ఒక వన్స్ మీ గురించి ఆలోచించారంటే ఇంకా కంప్లీట్గా ఒక వన్ డే కానీ టూ డే కానీ ఉండాలి, కంప్లీట్గా మీ ఆలోచనలతోనే వస్తూ ఉంటారు. సో వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే, సో మీరు వాళ్ళ వాళ్ళు మీకు ఎడిక్ట్ అయిపోయారేమో అన్న ఫీలింగ్లో ఉంటూ ఉంటారు ఉంటారు. I don't want to have everyone's attention, your is enough. So ఎవరి కూడా నా గురించి పట్టించుకోకపోయినా పర్లేదు, మీరు ఎప్పుడూ కూడా తన గురించి ఆలోచిస్తూ ఉంటారు. దూరంగా ఉన్నా కూడా మీరు తనకి మంచి జరగాలని తన ఇంటెన్షన్, మీ ఇంటెన్షన్ వచ్చేసి ప్యూర్గా ఉంటుంది. మీరు తన కోసం ప్రే చేస్తూ ఉంటారు అండ్ ఎప్పుడు మంచిగా ఉండాలి అని అనుకుంటూ ఉంటారు, ఆశిస్తూ ఉంటారు. సో మీ బ్లెస్సింగ్స్ కానివ్వండి, మీ లవ్ అనేది వాళ్ళకి కావాలని అయితే ఎప్పుడూ అనుకుంటూ ఉంటారు. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. అలాగే కామెంట్ పక్కన హైప్ అనే ఆప్షన్ ఉంది. సో వీడియోకి హైప్ అనేది ఇవ్వండి, దానివల్ల వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. So thanks for watching my video.